తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలంలో దీపావళి సందర్భంగా అనుమతి లేకుండా బాణాసంచా అమ్మకాలు జరిపినా ఫైర్ సేఫ్టీ పాటించకపోయినా చర్యలు తప్పవని బిక్కవోలు ఎస్ఐ రవిచంద్ర కుమార్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన శుక్రవారం విలేకరులతో మాట్లాడుతూ బిక్కవోలు మండలంలో 4 ఫైర్ క్రాకర్స్ తయారీ షాపులున్నాయని, అదేవిధంగా మండలంలో 17 దీపావళి మందుగుండు సామగ్రి షాపులు లైసెన్సులు తీసుకున్నారని, మిగతా వాళ్ళు ఎవరైనా మందుగుండు సామగ్రి షాపులు నిర్వహించే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా లైసెన్సులు తీసుకోవాలన్నారు. అదేవిధంగా మందుగుండు సామగ్రి షాపుల దగ్గర అన్ని విధాల ఫైర్కి సంబంధించిన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎవరి షాప్ దగ్గరైనా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన సామగ్రి లేకపోయినా, జాగ్రత్తలు పాటించకపోయినా యాక్షన్ తీసుకుని షాప్ లైసెన్స్ రద్దు చేస్తామని తెలిపారు.
నుంచి దీపావళి శుభాకాంక్షలు. బిక్కవోలు మండలంలో LE1 4 షాపులు, LE2 2 షాపులు. LE1 అనగా అమ్మకం, ఈ దీపావళి ఫైర్ క్రాకర్ మందులు అమ్మడం, 2 తయారీ షాపులు 2 ఉన్నవి. వారందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకుని ఈ దీపావళి సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్త భద్రతా చర్యలు తీసుకోవాలని ప్రతిరోజు DSP east zone DSP గారు, సిఐ సుమంత్ గారు, అదేవిధంగా నేను తరచూ విజిట్ చేస్తూ వాళ్ళందరినీ హెచ్చరించడం జరిగింది. వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం కోసం వారి దగ్గర ఫైర్ ఎక్స్టింగ్విష్ పరికరాలు, అదేవిధంగా టబ్ నిండా వాటర్ పెట్టుకోవడం, వాటర్ మోటార్ అన్నీ సరిగా పనిచేసే విధంగా చూసుకోవాలి. అదేవిధంగా బిక్కవోలు మండలంలో 17 మంది టెంపరీ షాప్స్ పర్మిషన్ పొంది ఉన్నారు. వారు కూడా ఈ టెంపరీ షాప్స్ ఏర్పాటు చేసుకునేటప్పుడు షాప్కి షాప్కి మధ్యలో 10 అడుగుల దూరం ఉండే విధంగా, ఫైర్ ఎక్స్టింగ్విష్ ఉపయోగించే విధంగా బకెట్తో ఇసుక శాండ్ పెట్టుకోవడం, అదేవిధంగా టబ్లో నీళ్లు పెట్టుకోవడం, టబ్ నీళ్లు తోడడం కోసం బకెట్ పెట్టుకోవడం, అన్నీ కరెక్ట్గా ఉంచుకుని, సరిగా ఉంచుకుని ఎటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకోవడం. అదేవిధంగా ఆ ప్లేస్లో ఎక్కడైతే ఈ ఫైర్ క్రాకర్ షాప్స్ పెట్టుకున్న షాపు ముందు ఒక సెక్యూరిటీ గార్డుని పెట్టుకుని వెహికల్స్ అన్నీ లోపలికి వచ్చేయకుండా, ఒకవేళ వచ్చేటప్పుడు మనుషులు ఈ ఫైర్ క్రాకర్స్ మందులు కొనుక్కోవడానికి వచ్చే వ్యక్తులు అందరూ కూడా ఈ మ్యాచ్ బాక్సెస్ కానీ ఫైర్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ ఏమి తెచ్చుకోకుండా తనిఖీ చేసి బయటే పెట్టించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెక్యూరిటీ గార్డు ద్వారా కూడా చూసుకోవాలని చెప్పేసి అందరికీ సూచించడం జరిగింది. ప్రతి ప్లేస్ కూడా మండల ఎంఆర్ఓ గారు, నేను, ఆర్ఐ గారు అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది. ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలని వారు సూచించడం జరిగింది. కాబట్టి మండల ప్రజలందరూ కూడా ముందుగానే ఫైర్ క్రాకర్స్ మందులు కొనుక్కోవడం, ఇళ్ల దగ్గర పెట్టుకోవడం, ప్రమాదాలకు గురవడం జరుగుతుంది. అటువంటి లేకుండా షాప్స్ ఉంటాయి కాబట్టి ఆ ముందు రోజు లేకపోతే అదే రోజున కొనుక్కోవడం చేసుకుని ఎటువంటి ప్రమాదాలు లోను కాకుండా మండల ప్రజలందరూ ఈ దీపావళి సుఖ సంతోషాలతో జరుపుకోవాలని బిక్కవోలు పోలీస్ స్టేషన్ తరపు నుంచి కోరుకుంటున్నాం. నమస్తే.